మిత్రులారా ఈ రోజు జరగబోయే పరిణామాలు రాబోయే తీర్పు ఈ వరంగల్ నుంచే మొదలవ్వాలి నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా నిన్నగాక మొన్న హరీష్ రావు గారు ఒక మాట అన్నాడు రైతు రుణమాఫీ చెయ్యి రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా సమ్మక్క సాకమ్మ సాక్షిగా వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా అక్కడి సూర్యుడి ఇక్కడ ఉదయించిన భూమి ఆకాశం తిరగబడ్డా తుఫానులు వచ్చినా భూకంపం వచ్చిన భూమి బద్దలైన నేను మాట ఇస్తున్నా ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని రాజీనామా పత్రం జేబులో పెట్టుకో పంద్రా ఆగస్టు నాడు నీతో మాట్లాడతా బిడ్డ మాట మీద ఉండాలి నీ మామలాక మాట ఇచ్చి మాట తప్పే దళితుని ముఖ్యమంత్రి చేస్తా లేకపోతే తలకాయ నడుకుంటాని తలకాయ లేని మాటలు మాట్లాడదాం పంద్రా పంద్రాగస్టు నాడు నీతో మాట్లాడతా దేశానికి స్వాతంత్రమే కాదు రైతులకు కూడా ఆర్థిక స్వాతంత్రం తీసుకొచ్చే రోజు ఆగస్టు రెండు లక్షల రుణమాఫీ చేస్తా ఆయన నీతో మాట్లాడతా ఇవాళ ఆశామాసిగా సవాళ్లు స్వీకరించిన సిద్ధిపేట చెప్పుడు కాదు జేబుల రాజీనామా పత్రం పెట్టుకో ఇక ఆయన సొక్కడైనడు ఆయల్లో వంద రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చుకున్నాడు పది పైసలు అగ్గిపెట్టి దొరకలే ఇప్పుడు కూడా గట్లనే అనుకుంటున్నాం మా వాళ్ళందరూ సిద్ధాంగం పెట్టే తలావు అగ్గి కొనుక్కొని నీ సంగతి చెప్పడానికి నువ్వు ఏదో తెలంగాణ సమాజాన్ని ఎడ్డిదో గుడ్డిదో మాటలతో మోసం చేయొచ్చు అనుకుంటున్నాం అవన్నీ ఏం కుదరవు పంద్రా ఆగస్టు నాడు నీ ఆఖరి ఆఖరి శాసనసభ సభ్యత్వం రైతు రుణమాఫీ చేసి నీ సంగతి తేలుస్తాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ ధన్యవాదాలు సోదరులారాబీ